క్రీస్తులో దేవునికి మహిమ. చెవిగలవాడు వినుగాక. క్యాటకిజం నాలుగవ ప్రశ్న. మానవుని యొక్క ముఖ్య ఉద్దేశం, జీవిత లక్ష్యం ఏమిటి? జవాబు: దేవుడైన యెహోవాను వాక్యమందు తెలుసుకొని హృదయమందు విశ్వసించి మన జీవితాల ద్వారా మహిమపరచవలెను. ఆయనను ప్రేమించువాడు ఆయన ఆజ్ఞలన్నిటినీ గైకొని ఆయన యందు ఆనందించుచు తాను బ్రతుకు దినములన్నిటిలో యెహోవాను స్తుతిస్తూ మహిమపరుస్తూ ఆరాధిస్తాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం. కాబట్టి మీరు భోజనము చేసినను పానము చేసినను మీరేమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి. కీర్తనలు డెబ్బై మూడవ అధ్యాయము ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు వచనములు. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకములోనిది ఏదియూ నాకక్కర్లేదు. నా శరీరము నా హృదయము క్షీణించిపోయినను దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయదుర్గమై స్వాస్థ్యమై ఉన్నాడు. శాస్త్రులలో ఒకడు వచ్చి తర్కించుట విని ఆయన వారికి బాగుగా ఉత్తరమిచ్చెనని గ్రహించి ఆజ్ఞలన్నిటిలో ప్రధానమైనదేదని ఆయన్ను అడిగెను. అందుకు యేసు, ప్రధానమైనది ఏదనగా, ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభువు అద్వితీయ ప్రభువు. నీవు నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ వివేకముతోనూ నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెననేది ప్రధానమైన ఆజ్ఞ. రెండవది, నీవు నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెననేది రెండవ ఆజ్ఞ. వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మరేదీ లేదని అతనితో చెప్పెను. అందుకు ఆ శాస్త్రి, బోధకుడా, బాగుగా చెప్పితివి. ఆయన అద్వితీయుడని, ఆయన తప్ప వేరొక్కడు లేడని నీవు చెప్పిన మాట సత్యమే. మార్కు సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఒకటవ వచనం వరకు. యేసు తన శిష్యులతో ఈలాగనెను, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు. తండ్రి నన్ను ఏలాగు ప్రేమించెనో నేనును మిమ్మును అలాగు ప్రేమించితిని. నా ప్రేమ యందు నిలిచియుండుడి. నేను నా తండ్రి ఆజ్ఞలను గైకొని ఆయన ప్రేమ యందు నిలిచియున్న ప్రకారము మీరును నా ఆజ్ఞలను గైకొనిన ఎడల నా ప్రేమ యందు నిలిచియుందురు. యోహాను రాసిన పత్రిక పదహైదవ అధ్యాయం ఎనిమిది నుండి పది వచనములు.
దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకొనవలెను. మానవ కోటికి ఇదియే విధి. ప్రసంగి పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనం.